నెక్స్ట్ ఏంటంటే మీకు ఒక ఫోర్ కంపల్సరీ డైలీ యాక్టివిటీస్ చెప్తాను నేను. అంటే మీరు ఆ నాలుగు చేయకుండా మీరు లంచ్ చేయొద్దు, డిన్నర్ చేయొద్దు. ఒకవేళ లంచ్ డిన్నర్ ఎక్కడైనా చేసినా నిద్రపోవద్దు. ఆ నాలుగు చేసినాక నిద్రపోవాలి. రోజు ఇవి చేస్తేనే బిజినెస్ పెరుగుతుంది. ఈ నాలుగు చేయని వాళ్ళు ఎవరు అంటే కస్టమర్సే. వాళ్ళు ఎంత పెద్ద మీటింగ్ల కన్నా రాని, పది మందిని ఎంబడి పెట్టుకొని రాని, ఇంట్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కొనని, బయటికి పోయి కస్టమర్గా ఆయన ప్రోడక్ట్స్ను ఒక పదివేలే అమ్మని, వాళ్ళతో పనిచేయద్దు. ఈ నాలుగు నేను చెప్పేటి ఎవరైతే చేస్తారో, అప్లయన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోనే పని చేయాలా. ఇవి మనం ముందు చేయాలా, మనం చేయకుండా ఇంకొన్ని చేయమనే హక్కు మనకు లేదు. Four compulsory daily activities. C అంటే కంపల్సరీ డైలీ యాక్టివిటీస్. దీనికి హాలిడే లేదు, దీనికి హాలిడే లేదు. ఈ ఏంటి అవి? ఈవెన్ మీరు హాస్పిటల్లో కోమాలో లేకపోతే ఏదైనా ఖాళీగా హాస్పిటల్లో పన్నా కూడా బెడ్ పక్కన ఫోన్ పెట్టుకొని చేయాలి. అర్థమైంది కదా? ఒకవేళ మీరు జర్నీలో ఉన్నారనుకోండి, ఎయిర్పోర్ట్కి వెళ్ళైనా చేయొచ్చు, రైల్వే స్టేషన్కి వెళ్ళైనా చేయొచ్చు, బస్సులో నుంచి అయినా చేయొచ్చు, కార్లో నుంచి అయినా చేయొచ్చు, బండి మీద పోతే కాసేపు ఆగైనా చేయొచ్చు. ఈ నాలుగు ఏంటి? సిడిఎస్ అని పెట్టండి. C D A, compulsory daily activities. Four C D A S. ఈ ఫోర్ సిడిఎస్ ఏంటి? చాలా సింపుల్ ఇవి. నంబర్ వన్ ఏంటంటే, మీరు ఇంతకుముందు లిస్ట్ రాసుకున్నారు కదా, అది ఆగిపోవద్దు. యాడ్ వన్ నేమ్, ఒక పేరు దానికి యాడ్ చేయాలి. Add one name to the list every day. ప్రతిరోజు ఒక కొత్త పేరు యాడ్ చేయాలి. కష్టమా అది? పరిచయాలు అయితేనే ఉంటాయి కదా మనకు బయటికి పోతే. కొన్ని గుర్తు వస్తూ ఉంటాయి, కొన్ని అప్పటికప్పుడు గుర్తురావు. అతను మీ క్లోజ్ ఫ్రెండ్ కానక్కర్లేదు. ఫంక్షన్ పోతారు, కొంతమంది కలుస్తారు, వాళ్ళతో పాటు ఇంకొంతమంది మాట్లాడుతూ ఉంటారు. మీ ఫ్రెండ్తో మాట్లాడటంతో మీరు మాటలు కలపాలి, నంబర్ తీసుకోవాలి, తెల్లారి లిస్టులకు ఒక పేరు కావాలి కదా. రోజుకు ఒక పేరు కంపల్సరీ రాయాలి. రెండవ పేరు ఏంటంటే, రెండవది ఏంటంటే మీరు చేయాల్సింది, మీ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ బిజినెస్ గురించి చెప్పాలి కదా. మీటింగ్ ఉంటే మీటింగ్ పిలవాలి, మీటింగ్ లేనప్పుడు ఫోన్ చేసైనా కనీసము మనం కలుద్దాము, ఒక నా దగ్గర ఒక అవకాశం ఉంది, మంచి డబ్బు వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, పెట్టుబడి అక్కర్లేదు, పార్ట్ టైము, రోజుకో గంట పని చేసినా చాలు. ఏంటిది ఆ బిజినెస్ అనేది చెప్పాలన్నప్పుడు ఫోన్లలోనే గంటలు గంటలు చెప్పొద్దు, టైం తీసుకొని చెప్పాలి. ఒకవేళ అతను దూరాన్ని ఉన్నాడు, వరంగల్లో ఉన్నాడు, ఫోన్లో చెప్పండి, సింపుల్గా చెప్పండి. చెప్పి మీకు వీడియోస్ పంపిస్తా కొన్ని ఫోన్లో, మీరు అర్థం చేసుకోండి ఈ బిజినెస్ గురించి. ప్లాన్ అంతా బోర్డు మీద చెప్పినట్టు ఫోన్లో చెప్పొద్దు, కొద్దిగా చెప్పాలి. చెప్పి మీకు వీడియోస్ పంపి ఐదు నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడద్దు ఎవరితో. ఇంకా అంతకంటే ఎక్కువ మాట్లాడాలనుకుంటే అతను ఇక్కడికన్నా రావాలి, నువ్వు ఆయన దగ్గరికన్నా పోవాలి. లేదంటే ఆ మాట్లాడే మాటలను రికార్డ్ చేసి పంపాలి, మీరు కూడా వాళ్ళకి రికార్డ్స్ పంపాలి. ప్రోడక్ట్స్ గురించి గంటల గంటలు ఫోన్లో చెప్పొద్దు. సో ఇదేంటి అంటే అతన్ని సెకండ్ పేరు ఏంటంటే show the plan show the product, S T P అంటారు. Show the plan show the product. ఈ బిజినెస్ ప్లాన్ గురించి ప్రోడక్ట్ గురించి ఓవర్వ్యూ చెప్పాలి, వీడియో పంపించాలి. అట్లీస్ట్ ఒక్కరికి చెప్పాలి రోజు, టు వన్ పర్సన్. ఈజీయా కష్టమా ఒక్కరితో చెప్పడం? ఈ రెండింటికి ఎంత టైం అవుతుంది? ఇది ఒక ఐదు నిమిషాలు, ఇది ఒక పది నిమిషాలు అనుకుందాం, పదిహేను నిమిషాలు. తర్వాత ఇంకోటి మూడోది, ఇప్పుడు నిన్న మీరు ఇది ప్లాన్ చెప్తారు కదా, ఇవాళ ఫాలో అప్ చేయాలి, ఎక్కువ గ్యాప్ ఇవ్వద్దు. ఇందాక చెప్పిన ఫాలో అప్ అంటే ఏంది? ఫాలో అప్ ఏం చేస్తారు ఫాలో అప్లా? మనం అడిగేటప్పుడు ఇట్లా అడగాలి, నిన్న మీరు విన్నారు కదా, నేను పంపిన వీడియో చూస్తారు కదా, నేను చెప్పింది విన్నారు కదా, ఇలా మీకు ఏం నచ్చింది బాగా అని అడగాలి. మనిషి స్వభావం ఏంటంటే ఫస్ట్ తప్పులను చూస్తారు. మనం అడగడం కూడా ఎట్లుంది అని అడిగినాం అనుకో, నాకు కష్టం అబ్బా, టైం లేదబ్బా, ఇదబ్బా, ఇది బాగానే ఉండొచ్చు కానీ నాకు వీలు కాదబ్బా, ఇట్లా మొదలు పెడతారు. మనం అడిగేటప్పుడే అడ్వకేట్స్ క్రాస్ ఎగ్జామ్ చేసేటప్పుడు కోర్టులో అట్లనే అడుగుతారు. వాళ్ళతో ఆన్సర్ రాబట్టాలంటే పాజిటివ్గా పోవాలి. ఇందులో మీకు ఏం నచ్చినాయి డెఫినెట్గా వాళ్ళు ఏం చెప్తారు, ప్రోడక్ట్స్ బాగున్నాయి, డెమోలు చూసినాం, బిజినెస్ కూడా బాగుంది, డబ్బులు వస్తాయి కానీ అనబోతారు కదా, అక్కడ కట్ చేయాలి. కాదబ్బా నేను ఒకసారి మీతోని ఫర్దర్గా నెక్స్ట్ మాట్లాడతా, ఈ బిజినెస్ చేస్తూ డబ్బులు సంపాదించడంలో మీకు వీడియోలు పంపిస్తా, అవి చూసినాక మీరు నిర్ణయం తీసుకోండి చేయాలన్నా వద్దా. That's it. Doubts ఏంటి అని మనం అడగొద్దు, వాళ్ళు చెప్తుంటే కూడా వినొద్దు. ఓకే, తర్వాత ఏదైనా ఉంటే పర్సనల్గా మాట్లాడదామని చెప్పాలి, వాయిదా వేయాలి. లేకపోతే సడన్గా ఏదో కాల్ వచ్చిందని చెప్పాలి, తప్పుకోవాలి, మళ్ళీ చేయాలి. ఆ మూడ్లోకి వెళ్ళి బయటికి తీసుకురావాలి వాళ్ళని. ఓకేనా? Follow up and closing. ఒకళ్ళు జాయిన్ అవుతారు అనుకో, కొంత కొంతమంది ఏమన్నా చెప్పబోయిన్లు ఇది నాతో అవుతుందో కాదో అంటే, ఒకసారి అయితే నువ్వు ప్రయత్నం చేయి, నేనున్నా కదా నీకు. ఎందుకంటే ఫస్టే నాలా క్లాస్ చెప్తే వాడు కాడికి అర్థం కాదు. సో వాని ముందు అయితే పట్టుకురావాలి. ప్రోడక్ట్స్ అయితే వాడు ఒకటి రెండు చూద్దాం, కొందరు తొందరగా దొరుకుతారు, కొందరు లేట్గా వస్తారు. సో నాలుగోది ఏంది, ఫోర్ ఫోర్త్ది ఇట్లా వచ్చిన వాళ్ళు కొంత పది మంది పదిహేను మంది ఇట్లా ఉంటారు కదా. ఇందులో కండిషన్ ఏంటంటే రోజు మాట్లాడతారు కదా మీరు, ఏ వారం రోజులు ఎంతమందితో మాట్లాడతారు? ఏడు మినిమం. కొంతమంది టైం ఎక్కువ ఉంటే పదిహేను మందితో కూడా మాట్లాడతారు. మీరు వంద మందితో మాట్లాడండి. నాకు కావాల్సింది ఏంటంటే ఒక్కరిని చేంజ్ చేయాలి. వారానికి ఒక్కరు, వారానికి ఒక్కరు. మీరు ఏడుగురితో మాట్లాడతారు, ఆరుగురు రాకపోయినా పర్లేదు. అర్థమైంది కదా? నెలకి ఎంతమంది అవుతారు? Four members. కష్టమా? పర్సనల్ స్పాన్సరింగ్ అంటే మీ కింద వాళ్ళు జాయిన్ చేస్తే అది పర్సనల్ స్పాన్సరింగ్ కాదు. మీ కింద వాళ్ళు మీతో మాట్లాడించి జాయిన్ చేసినా కూడా పర్సనల్ స్పాన్సరింగ్ కాదు. ఎవరికి వాళ్ళు వారానికి ఒక్కరిని జాయిన్ చేయాలంటే రోజుకొక్కరితో మాట్లాడాలి. Okay fine. ఇట్లా వారానికి ఒక్కరు జాయిన్ అయితే ఒక నెలకు నలుగురు అవుతారు కదా, రెండు నెలలకు ఎనిమిది మంది అవుతారు, మూడు నెలలకు పన్నెండు మంది అవుతారు. వీళ్ళకి వెళ్ళి ఐడెంటిఫై the leader. ఈ నాలుగోది అంటే ఇదేం చేయాలి? ప్రతిరోజు కూడా గతంలో ఎవరైతే జాయిన్ అయినలో వాళ్ళల్లో ఎవరు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నోళ్ళో చెక్ చేయాలి. ఇక్కడ మాత్రం మీకు ఒక పది పదిహేను నిమిషాలు టైం పోతుంది. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాల్సి ఉంటుంది, వాళ్ళ డౌట్స్ ఏమైనా ఉంటే తీర్చాల్సి ఉంటుంది, బిలీఫ్ సిస్టమ్ గురించి చెప్పాల్సి ఉంటుంది, సక్సెస్ అయిన వాళ్ళ గురించి చెప్పాల్సి ఉంటుంది, కొన్ని వీడియోలు పంపాల్సి ఉంటుంది, మళ్ళీ దాన్ని ఫాలో అప్ చేయాల్సి ఉంటుంది. అంటే లీడర్స్ని డెవలప్ చేయడానికి మాత్రం కొద్దిగా రోజుకొక హాఫ్ అన్ అవర్ అన్న టైం పెట్టాలి. ఈ మొత్తం హాఫ్ అన్ అవర్ అయితే ఇది ఒక్కటి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఎందుకంటే బిజినెస్ నడిచేది లీడర్లతోనే. ఇప్పుడు ఒక స్టేజ్లో నా కింద రెండు వేల మంది ఉంటారు. లీడర్స్ ఎంతమంది ఉన్నారు? ఎనిమిది మంది తొమ్మిది మంది ఉన్నారు. అంటే వచ్చిన వాళ్ళు అందరు లీడర్స్ కారు, అందరికీ డబ్బు సంపాదించాలని ఉంటుంది, మనల్ని నమ్ముకొనే వస్తారు. కానీ వాళ్ళు ఎంతవరకు దీనిలో ఎదుగుతారు అనేది ఇంపార్టెంట్. ఆ కోరిక ఉండాలి, ఆ నేర్చుకునే శక్తి ఉండాలి, తపన ఉండాలి. ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు, ఒక అన్ఎడ్యుకేటెడ్ కూడా కోట్లు సంపాదిస్తున్నాడు ఇలా. కాబట్టి ఆ నేర్చుకునే శక్తి ఉంటే వాడిని ఎవడు ఆపలేడు, ఆ తపన ఉంటే ఆపలేడు. కాబట్టి అటువంటి ఈ నాలుగు రోజు చేయాలి. లీడర్లతో మాట్లాడాలి, ఫస్ట్ ఒకరిని పేరు యాడ్ చేయాలి, ఒక్కరితోనన్నా బిజినెస్ గురించి చెప్పాలి, ఇంతకుముందు చెప్పిన వాళ్ళతో నీ సంగతి ఏందని అడగాలి, కస్టమరా లేకుంటే చేస్తాడా వదిలిపెట్టిపోతాడా, దొరికిన వాళ్ళకి వెళ్ళి ఎవరు మనకు రత్నాలు లాంటి వాళ్ళు ఐడెంటిఫై చేయాలి. ఈ నాలుగు పనులు చేయకపోతే ఆ రోజు తిండి తినమని చెప్పి మీకు మీరే ఒట్టు పెట్టుకోండి. ఫోర్ సీడిఎస్ కంపల్సరీ అన్న నేను అక్కడ ఇక రాజీ లేదు. ఇవాళ నలుగురు ఇవాళ ఇవాళ రెండు చేస్తా రేపు రెండు చేస్తా అంటే కూడా కుదరదు. మీ కడుపు మార్చుకోండి, ఏమైతే ఒక పూట తినకపోతే శరీరానికి మంచిదే కదా.
ఇలా సక్సెస్ అయిన వాళ్ళందరూ చెప్పిందే నేను చెప్తున్నా మీకు. వాళ్ళందరూ కూడా ఏం చేసిందంటే ఏ కారణం చేతనో ఒకటి రెండు చేయలేకపోతే వాళ్ళు ఆ రోజు తినలేదు, కావాలని చెప్పి పస్తులు ఉన్నారు. ఎందుకంటే ఆకలి అవుతున్న కొద్దీ వాళ్ళు చేసిన తప్పు గుర్తు రావాలి, ఇంకొకసారి వాళ్ళు తప్పు చేయకూడదు. దానివల్ల ఏమవుతుందంటే ఒక నెల రెండు నెలల తర్వాత ఇది ఒక హ్యాబిట్ అవుతుంది మీకు. పొద్దున్న లేవగానే టాయిలెట్కి ఎట్లా పోతారో, పొద్దున్న లేవగానే బ్రష్ ఎట్లా పట్టుకుంటారో, నిద్ర మబ్బులో కూడా సగం నిద్రపోతూ కూడా పోయి బ్రష్ పట్టుకొని తోముకుంటూ తెలియక వచ్చిన వాళ్ళు ఉంటారు. నిద్రలో కూడా హ్యాబిట్గా మారాలి. అది అది హ్యాబిట్గా మారితేనే బిజినెస్లో మీరు సక్సెస్ అవుతారు, లేకపోతే కారు.